మేషరాశి వ్యాపారస్తులు ఈ నూతన సంవత్సరంలో కొత్త నిర్ణయాలను తీసుకుంటారు. తమ వ్యాపార భాగస్వామితో వ్యాపార విస్తరణ పథకాల గురించి సమాలోచనలు చేస్తారు. ప్రైవేటు ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పు గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. చిన్న చిన్న విషయాలకు అసహనం పనికిరాదని గుర్తుపెట్టుకోండి. అనుకోని అతిథుల రాకతో ఈ రోజుని సంతోషంగా గడుపుతారు. ఈ రోజు మీరు ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటే రోజు విజయవంతంగా గడుస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ ఒకటి. వృషభ రాశి పెద్ద పనులు తలకెత్తుకుంటారు. పనులన్నీ ఒకే రోజు పూర్తి అయిపోవాలని తొందరపాటు పనికిరాదు. ఈరోజు తీసుకునే ఒక ముఖ్యమైన నిర్ణయం మీ భవిష్యత్తును మారుస్తుంది. బంధుమిత్రుల మద్దతు మీకు లభిస్తుంది. మీ ప్రతిభను పదిమంది గుర్తించాలనే ఆరాటం పెరుగుతుంది. మధ్యస్థాయి ఉద్యోగులకు అధికారులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో తగినంత జాగ్రత్త అవసరం. సాయిబాబా దర్శనం చేసుకోండి. దునిలో కొబ్బరికాయను సమర్పించండి. తలపెట్టిన పనులు పూర్తవుతాయి. Lucky colour orange, lucky number ఏడు. మిథున రాశి కొత్త పనులు చేపట్టడానికి ఈరోజు అనుకూలం. అధికార హోదాల్లో ఉద్యోగాలు చేసేవారికి సహనం చాలా అవసరం. ఎప్పుడూ ఆఫీస్ పని మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రాముఖ్యత ఇవ్వండి. ఎంత హార్డ్ వర్క్ చేసిన మంచి మాట తీరు లేకపోతే శ్రమ వృధా అవుతుందనే విషయాన్ని తెలుసుకుంటారు. వ్యాపారస్తులు తమ విస్తరణ పథకాలకు కావలసిన డబ్బు కోసం ప్రయత్నాలు మొదలుపెడతారు. అవి సానుకూలంగా సాగుతాయి. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు చిక్కులు తొలగించి మార్గాన్ని సుగమం చేస్తుంది. Lucky colour gold, lucky number పదకొండు. కర్కాటక రాశి ఈ రోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారస్తులు దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. నూతన వ్యాపారాల కోసం ఆలోచనలు చేస్తారు. ధన పరంగా కలిసివస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. వృత్తి నిపుణులు ఒక శుభవార్తని వింటారు. సమాజంలో ఉన్నత వ్యక్తులు పరిచయాలు కలుగుతాయి. జీవిత భాగస్వామి నుండి ఊహించని కానుకలు అందుకుంటారు. ఆస్తులు విషయాల్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. గో సేవ చేసుకోండి. ఆవులకు అరటిపండ్లను తినిపించండి. మరింత అనుకూలంగా ఉంటుంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ ఒకటి. సింహ రాశి ఉద్యోగస్తులకు కెరీర్ పరంగా అధికారుల తోడ్పాటు లభిస్తుంది. వ్యాపారాలు మీ జీవిత భాగస్వామి పేరుమీద కొన్ని పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తారు. స్నేహితులతో కలిసి రోజును ఉల్లాసంగా గడుపుతారు. మీరంటే గిట్టనివారు మీకు నష్టాలు తలపెట్టాలని ప్రయత్నిస్తారు.
వాటిని మీరు విజయవంతంగా తిప్పి కొడతారు. అనుకోని ఖర్చులు ఊహించిన విధంగా మీపై పడతాయి. జాగ్రత్తగా ఉండండి. గణపతి ఆరాధన మీకు శుభాలను కలుగజేస్తుంది. Lucky colour grey colour, lucky number మూడు. కన్య రాశి. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ రంగాల్లో పని చేసేవారికి పని భారం విసుగు తెప్పిస్తుంది. అంతర్గత బదిలీల్లో భాగంగా సంబంధం లేని డిపార్ట్మెంట్లలో పని చేయవలసి వస్తుంది. అది మీకు మానసిక ఒత్తిడిని పెంచుతుంది. వ్యాపారస్తులకు చాలా స్వల్ప మొత్తాల్లో లాభాలు అందుతాయి. విద్యార్థులకు శ్రద్ధ చాలా అవసరం. డ్రైవింగుల్లో జాగ్రత్త అవసరం. దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఆరు. తులా రాశి. ఈరోజు చంద్రబలం అనుకూలత వల్ల తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఉల్లాసకరమైన కాలం గడుపుతారు. జీవిత భాగస్వామి కోసం విలువైన కానుకలు కొంటారు. సమాజంలో కొంతమంది పెద్దలను కలుస్తారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తుల పరిచయాలు మీకు కలిసివస్తాయి. చిన్ననాటి మిత్రుల రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు దక్షిణ దిక్కు ప్రయాణాలు చేయవద్దు. శ్రీరాముని దర్శనం, హనుమాన్ చాలీసా పారాయణ మీకు శుభాలు చేకూరుస్తుంది. లక్కీ కలర్ లేత గులాబీ, లక్కీ నెంబర్ ఏడు. వృశ్చిక రాశి. ఈరోజు ఉదయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్ వారికి కొత్త ఒప్పందాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు మంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపార విస్తరణ ఆలోచనలకు ఇది సరైన సమయం కాదు. బంధుమిత్రుల సహకారం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. అనుకోని ప్రయాణాలు చేస్తారు. తల్లిదండ్రుల దీవెనలు మీకు కలిసి వస్తాయి. ఆదిత్య హృదయ పారాయణ మీకు శుభాలు చేకూరుస్తుంది. Lucky colour silver, lucky number ఒకటి. ధనుస్సు రాశి. వ్యాపారస్తులు కొత్త అవకాశాలు అందుకుంటారు. ఈ రోజు మంచి లాభసాటిగా గడుస్తుంది. నూతన అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగులకు పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. పని ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తిలో వచ్చిన మార్పు మిమ్మల్ని కలవరపరుస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. లక్ష్మీదేవి ఆరాధన మీకు శుభాలు చేకూరుస్తుంది. లక్కీ కలర్ గులాబీ, లక్కీ నెంబర్ ఎనిమిది. మకర రాశి. కొత్త నిర్ణయాల్లో గందరగోళానికి గురవుతారు. మీ లక్ష్యాలను నిర్దేశించుకుని పనిచేయండి. తప్పుదారి పట్టించే మిత్రులతో జాగ్రత్తగా ఉండండి. ఇతరుల సలహాలతో చేసే పెట్టుబడులు పెద్దగా కలిసి రాకపోవచ్చు.
సాహసోపేతమైన పెట్టుబడుల విషయాల్లో సొంత నిర్ణయాలు తీసుకోవడమే మేలు. వ్యాపారస్తులకు ఆర్థికంగా పరవాలేదనిపిస్తుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ మనోధైర్యంతో అధిగమిస్తారు. శివారాధన మీకు శుభకరం. లక్కీ కలర్ గోధుమ రంగు. లక్కీ నెంబర్ మూడు. కుంభరాశి. వ్యాపార వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు తమ వృత్తి నైపుణ్యాలను పెంచుకోవడంపై ప్రత్యేక దృష్టి పెడతారు. అన్ని వర్గాల వారికి ఆర్థికంగా మంచి ప్రయోజనాలు అందుతాయి. మీ నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. కొత్తగా పరిచయమైన వారితో జాగ్రత్తగా ఉండండి. పక్షులకు ఆహారాన్ని అందించండి. పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం మీకు శుభాలను కలుగజేస్తుంది. లక్కీ కలర్ ముదురు నీలం. లక్కీ నెంబర్ ఐదు. మీన రాశి. ఈరోజు మీకు శుభప్రదమైన రోజు. కుటుంబ సభ్యుల సలహాలు మీకు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు ఇది కలిసొచ్చే కాలం. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి లాభాలు ఇస్తాయి. తలపెట్టిన పనులకు అనుకోని ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు తొందరపాటు అస్సలు పనికిరాదు. శాంతంగా తీసుకునే నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. ఎవరికీ ధనాన్ని అప్పుగా ఇవ్వవద్దు. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. అమ్మవారి ఆరాధన శుభాలను కలుగజేస్తుంది. లక్కీ కలర్ ఊదా రంగు. లక్కీ నెంబర్ తొమ్మిది. గడిచిన ఏడాది మిగిల్చిన తీపి జ్ఞాపకాలను, చేదు అనుభవాలను గుర్తుంచుకుంటూ ముందుకు సాగడమే జీవితం. ఈ కొత్త సంవత్సరం మీ కలలను నిజం చేయాలని, గొప్ప విజయాలను, ఆయురారోగ్యాలను అందించాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరు. గమనిక: ఈ ఆర్టికల్లో అందించిన జ్యోతిష్య సమాచారం, వార్షిక ఫలాలు, పరిహారాలన్నీ జ్యోతిష్యశాస్త్రం, హిందూ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇది అందుబాటులో ఉన్న సమాచారం మేరకు ఇవ్వబడింది. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య పండితులను సంప్రదించండి.